హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో జ్యేష్ఠ మాసం ప్రాముఖ్యత, జ్యేష్ఠ మాసంలో వచ్చే ముఖ్య తిథులు పండుగలు ఏమిటి, త్రిజ్యేష్ఠ అంటే ఏమిటి, ఈ మాసంలో చేయకూడని పనులు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠ మాసం తెలుగు మాసంలో మూడవది. చైత్రము వైశాఖము తర్వాత వచ్చే మాసమే జ్యేష్ఠ మాసం. జ్యేష్ఠ నక్షత్రము దగ్గర పౌర్ణమి నాడు చంద్రుడు ఉండేటటువంటి నెలకు జ్యేష్ఠ మాసము అని పేరు. ఈ జ్యేష్ఠ మాసంలో చేసే పూజలు, జపాలు, వ్రతాలకు విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ జ్యేష్ఠ మాసంలో విష్ణు సహస్రనామ పారాయణము చేస్తే అనంతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మాసము శివుడికి చాలా ఇష్టమైన మాసము. ఈ జ్యేష్ఠ మాసంలో శివారాధన చేయడం వలన సకల శుభాలను పొందుతారు. ఈ మాసంలో జలదానము చేస్తే చాలా మంచిది. ఈ జ్యేష్ఠ మాసంలో ఎవరికి పెళ్ళిళ్ళు చేయకూడదంటే అబ్బాయి జ్యేష్ఠపుత్రుడు, అమ్మాయి జ్యేష్ఠపుత్రిక జ్యేష్ఠ మాసం అయితే త్రిజ్యేష్ఠ అవుతుంది కనుక జ్యేష్ఠ మాసంలో వివాహం చేయకూడదంటారు. నక్షత్ర ప్రకారము అమ్మాయిది జ్యేష్ఠ నక్షత్రము, అబ్బాయిది జ్యేష్ఠ నక్షత్రము ఉండి జ్యేష్ఠ మాసము అయితే కూడా త్రిజ్యేష్ఠ అవుతుంది కనుక ఈ మాసంలో పెళ్లి చేయకూడదంటారు. అమ్మాయిది జ్యేష్ఠ నక్షత్రము, అబ్బాయి జ్యేష్ఠ మాసంలో పుట్టినట్లయితే జ్యేష్ఠ మాసంలో పెళ్లి చేయకూడదంటారు. త్రిజ్యేష్ఠ అవుతుంది కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో పెళ్లి చేయకూడదు. జ్యేష్ఠ శుక్ల తదియ నాడు రంభా తృతీయగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రత్యేకంగా పార్వతీదేవిని పూజిస్తారు. ఈ రోజున అన్నదానం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయంటారు. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష దశమి తిథిని దశపాపహర దశమి అంటారు. పాపాలను హరించే శక్తి గల ఈ దశమి రోజున ఎవరైతే గంగా స్నానాన్ని ఆచరించి పూజ చేస్తారో వారు చేసినటువంటి 10 విధాలైన పాపాల నుండి విముక్తి కలుగుతుంది. ఆ పాపములు ఏమిటి అంటే కాయిక పాపములు, వాచిక పాపములు, మానసిక పాపములు. శరీరంతో చేసే పాపములు కాయిక పాపములు, మాటలతో చేసే పాపములు వాచిక పాపములు, మానసికంగా చేసే పాపములు మానసిక పాపములు. కాయిక పాపములు 3, వాచిక పాపములు 3, మానసిక పాపములు 4 వెరసి 10 పాపములు కలిపి దశవిధ పాపములు అంటారు. ఈ 10 పాపములను తొలగించే తిథి జ్యేష్ఠమాసంలో వచ్చే జ్యేష్ఠ శుక్ల దశమి తిథి. అందుకే దీనిని దశపాపహర దశమి అంటారు. ఈ పాపాలను పోగొట్టుకోవడానికి ఈ రోజున గంగా స్నానం చేయడం వలన ఈ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున ఏ నదిలో స్నానం చేసినా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా గంగా నదిలో చేస్తే గొప్ప విశేషం. దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ స్నానం ఆచరించవచ్చు. కుదరకపోతే ఇంట్లోనే గంగా స్తోత్రం చదువుకుంటూ లేదా గంగా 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 అని 3 సార్లు చదువుకొని భక్తి శ్రద్ధలతో ఇంట్లోనే స్నానం ఆచరించవచ్చు.
తర్వాత నల్ల నువ్వులు, నెయ్యి, పేలపిండి, బెల్లం మిశ్రమాన్ని నదిలో వేయాలి. అంతేకాకుండా చేప, కప్ప, తాబేలు వంటి వాటి రజిత ప్రతిమలను నీటిలో వదిలివేయడం వలన విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈరోజు ఇష్టదైవానికి పూజ చేసి దేవాలయాన్ని దర్శించాలి. జ్యేష్ఠ శుక్ల ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈ రోజున మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి పెసరపప్పు, పానకము, నెయ్యి, గొడుగు వంటి వాటిని దానం చేయాలని పురాణాల్లో తెలియచేశారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే 12 ఏకాదశులను ఆచరించిన ఫలితం దక్కుతుందని పండితులు తెలియచేశారు. జ్యేష్ఠ శుక్ల ద్వాదశిని దశహర ద్వాదశి అని కూడా అంటారు. ఇది దుర్దశలను పోగొట్టే శక్తి ఉన్న ద్వాదశి అని అంటారు. దీనినే రామలక్ష్మణ ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజున నదీ స్నానాలు ఆచరించాలి. నదీ స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం ఆచరించే సమయంలో గంగాదేవిని స్మరించుకోవడం వలన ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. జ్యేష్ఠ పూర్ణిమను మహాజ్యేష్ఠి అంటారు. ఈ రోజున నువ్వులను దానం చేయడం వలన అశ్వమేధ యాగము చేసిన ఫలితం దక్కుతుందని పురాణాల్లో తెలియజేశారు. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన జ్యేష్ఠ మాసంలో గొడుగు చెప్పులు దానము చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంటారు. ఈ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారు. ఇది రైతుల పండుగ. ఈ రోజున రైతులు ఎద్దులను అలంకరించి పొంగలి పెట్టి పొలాల వద్దకు తీసుకుని వెళ్ళి దుక్కి దున్నుతారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజు మహిళలు వటసావిత్రి వ్రతాన్ని చేసుకుంటారు. భర్త 10 కాలాల పాటు దీర్ఘాయువుతో ఉండాలి అని కోరుకుంటూ ఈ వ్రతాన్ని చేస్తారు. జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి అంటారు. జ్యేష్ఠ శుక్ల చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. ఈ రోజున ప్రదోషకాలంలో శివుడికి అభిషేకము, బిల్వదళాలతో పూజలు చేస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోయి కీర్తి, ఆరోగ్యం లభిస్తాయి. ఇలా జ్యేష్ఠమాసం ఎన్నో ప్రత్యేకతలను, మరెన్నో విశేషాలను సంతరించుకొని మానవాళికి పుణ్యఫలాలను అందిస్తుంది. అటువంటి శ్రేష్టమైన జ్యేష్ఠమాసాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.